బీసీలంటే తెలుగుదేశమని, తెలుగుదేశం అంటే బీసీలని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలోని బీసీలందరూ టీడీపీకి అండగా నిలవడం నిజంగా సంతోషకరమన్నారు. నెల్లూరు నగరం గోమతి నగర్లోని మాజీ మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో నారాయణను రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శంకర్రావు, జిల్లా అధ్యక్షులు శ్రీహరి యాదవ్, కార్యవర్గ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు నారాయణను శాలువాలతో ఘనంగా సత్కరించారు. రాబోయే ఎన్నికల్లో తమ సంపూర్ణ మద్దతు తెలుగుదేశం పార్టీకే ఉంటుందని వారు నారాయణకు హామీ ఇచ్చారు. దీంతో వారందరికీ నారాయణ ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం నారాయణ, శంకర్రావులు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రజలందరూ ఓ నిర్ణయానికి వచ్చేశారని, ఎన్డీఏ కూటమికి నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు రావడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశని కేశన శంకరగౌడ్ గారు మరియు జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరి యాదవ్ గారు మరియు వారి కార్యవర్గ సభ్యులందరూ ఈరోజు నెల్లూరు రావటం, వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా సపోర్ట్ చేసేందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఆ రోజు ఎన్టీ రామారావు గారి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు వరకు బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. ఈ రాష్ట్రంలో ఎలా పరిపాలన జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసు. ఇప్పుడు ప్రజా పరిపాలన లేదు. ప్రజల చేత ఎన్నుకొనబడిన వాళ్ళు ప్రజలకి ఏదైతే అవసరమో దాని ప్రకారం చేయాలి. కానీ ఈరోజు రాష్ట్రంలో ప్రజా పరిపాలన లేదు. ఒకే పరిపాలన, అరాచక పరిపాలన. ఎప్పుడూ ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిల్లు కూడబెడతామా, ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామా, ఎవరిని తీసుకుపోయి జైల్లో పెడతామా, ఇది తప్పితే ఈరోజు పరిపాలన ఎక్కడా లేదు. పరిపాలన అంటే పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళకి కొంత సంక్షేమాలు ఇచ్చి చేతినివ్వాలి. మరొక పక్క యువతను దృష్టిలో పెట్టుకొని, యువత భవిష్యత్తు దృష్టి పెట్టుకొని డెవలప్మెంట్ చేయాలి. రెండు లేవు. ఇప్పుడు బీసీల్లో ఎక్కువ మంది చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు అంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన లేటెస్ట్ టెక్నాలజీ పరికరాలు ఇస్తే వాళ్ళ యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది. అలా వాళ్ళు డెవలప్ అవుతారు. అవన్నీ వదిలేశారు. ఆదరణ పథకం కింద ఆ రోజు బీసీలకి వెనకబడిన వాళ్ళకి అనేకమైన ఎక్విప్మెంట్ ఇచ్చిన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, కానీ ఈరోజు తీసేశారు, పూర్తిగా తీసేశారు. పరిపాలన లేదు. ప్రజలకు ఏది అవసరం, ప్రజల్ని ఎలా డెవలప్ చేయాలి, వాళ్ళ ఆదాయాన్ని ఏ విధంగా పెంచాలి, వాళ్ళ ఆర్థిక స్థితిని ఏ విధంగా పెంచాలి, వాళ్ళ జీవనశైలిని ఎలా పెంచాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. అలాంటి విషయం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అందువల్ల రాష్ట్రంలోని ఈరోజు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఈ ప్రభుత్వాన్ని మార్చాలా, మార్చుకుంటే భవిష్యత్తు ఉండదు, పర్టికులర్గా యువతకు భవిష్యత్తు ఉండదు. యువతకు ఎప్పుడు భవిష్యత్తు ఉంటుందండి? డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే వాళ్ళకి మంచి గౌరవమైన ఉద్యోగాలన్నా వస్తాయి, లేదా సొంతగా వ్యాపారాలు చేసుకుంటాయి. అసలు డెవలప్మెంట్ అనేది లేకుండా ఉంటే ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు రానప్పుడు నిరాశ చెందుతారు. నిరాశ చెందినప్పుడు వాళ్ళు అడ్డదారులు పోతారు. ఈరోజు ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఈ చిన్న స్లమ్స్కి పోయినా, లేకుంటే చిన్న చిన్న కాలనీకి పోయినా, బీసీ కాలనీకి పోయినా, ఎస్సీ కాలనీకి పోయినా, సార్ మా వాడు బీటెక్ చదివాడు, ఎంబీఏ చదివాడు, ఎంసీఏ చదివాడు, సార్ ఉద్యోగం రాలేదు సార్, అసలు మాకేం అవసరం లేదు సార్, మా పిల్లోడికి ఉద్యోగం చేసేయండి. ఆ ఉద్యోగం రావాలంటే రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలంట, ఆ ఇండస్ట్రీస్ వచ్చేది చేయండి. ఇండస్ట్రీస్ ఎప్పుడు వస్తారండి? పరిపాలన సక్రమంగా ఉండి ప్రశాంత వాతావరణం ఉండి అలజడులు, రచ్చలు, కేసులు లేకుండా ఉండాలి. ఎందుకంటే నేను అమరావతి రాజధాని మినిస్టర్గా అమరావతి రాజధాని కోసం అనేక దేశ విదేశాలు తిరిగా. China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, Astana. అక్కడికి పోయినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా రావటం, అక్కడ ఇండస్ట్రీస్ ఇన్క్వైరీ చేశాడు, మీరు రండి మా రాష్ట్రానికి పెట్టండి అని. ఎక్కడికి పోయినా రెండు ప్రశ్నలు వేసేవాళ్ళు, రెండే రెండు ప్రశ్నలు. మీ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలంటే మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, అంటే ప్రశాంతంగా వాతావరణం ఉందా, లేదంటే అలజడులు, రచ్చలు, అరెస్టులు ఉన్నాయా? First question. రెండో క్వశ్చన్, కేంద్రంతో మీ సంబంధాలు ఎలా ఉన్నాయి? రెండే రెండు ప్రశ్నలు. మనం వాటర్ ఇస్తామంటున్నాం, రోడ్లు వేస్తామంటున్నాం, ఎలక్ట్రిసిటీ రేటు తగ్గించిస్తామంటున్నాం, ల్యాండ్ ఇస్తా, అన్ని ఇస్తామన్నా వాళ్ళు అడిగేది రెండే, లా అండ్ ఆర్డర్. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు. ప్రతి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో అరెస్టులు, జైల్లో పెట్టాలి, ఇది తప్పితే ఏం లేదు. అలాంటి పరిపాలన అయిపోయింది. ఈరోజు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మారాలి, వైఎస్ఆర్సీపీ మారాలని ప్రజలు నిర్ణయానికి వచ్చారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో మెజార్టీ సీట్లు నూట అరవై ఐదు పైన ఈ కూటమికి, ఎన్డీఏ కూటమికి రాబోతున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వాడు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ మొత్తం రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ తెలుగుదేశం కోటేసి అత్యధిక మెజార్టీతో, అత్యధిక మెజార్టీ సీట్లతో తెలుగుదేశాన్ని గెలిపించాల్సిందని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా నెల్లూరులో సిటీ నుంచి నేను యాక్చువల్గా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు. మా ఇద్దరికి మీ అందరి అమూల్యమైన ఓటేసి గెలిపించాల్సింది కోరుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా సపోర్ట్ చేయడానికి వచ్చారు. వాళ్ళందరూ మరొకసారి కేసన శంకర్రావు గారు రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా పలమాల శ్రీహరి యాదవ్ గారు జిల్లా అధ్యక్షులు, వారి యొక్క వారి యొక్క కార్యవర్గం మొత్తానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారాలు. మరి ఈరోజు నెల్లూరు మా జిల్లా అధ్యక్షుడు శ్రీహరి గారు, వారి యొక్క మిత్ర బృందం, మహిళా తల్లులు, మిత్రు మీడియా మిత్రులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇటీవల మొన్న పద్నాలుగో తారీఖున గుంటూరులో ఇరవై ఆరు జిల్లాల నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ముఖ్యమైన నాయకులందరూ కూడా దాదాపు ఒక వెయ్యి మంది గుంటూరులో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆ సమావేశంలో రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు, బలహీన బడుగు వర్గాల యొక్క సంక్షేమం, వారి యొక్క జీవన స్థితిగతులు, వారి యొక్క జీవన ప్రమాణాలని ఏ విధంగా దాని మీద మేము చర్చ చేసుకోవటం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మేము పార్టీలకు అతీతంగా ఎక్కడ బీసీ ఉన్నా బీసీ అభ్యర్థికి గెలుపు కొరకే మేము కృషి చేసేటువంటి సందర్భం గత ఎన్నికల్లో జరిగింది. అదేవిధంగా ఈ రోజున అలాంటి కార్యక్రమం కాకుండా రాష్ట్ర భవిష్యత్తును మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రాష్ట్రం అంతా కూడా సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి కులాలకి మతాలకి మరి విభజించి పాలించే విధంగా మరి ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని పూర్తిగా మనం అందరూ కూడా వ్యతిరేకించే సందర్భం మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మరి కేవలంగా బీసీలని ఏ రాజకీయ పార్టీలైనా కూడా ఓట్ బ్యాంక్ అనే చూస్తూ ఉన్నారు. అలాంటి కార్యక్రమం కాకుండా మరి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మమ్మల్ని పిలిపించి మాట్లాడటం కూడా జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. భావితరాల వారికి మంచి సందేశాన్ని ఇవ్వాలి. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి మీ అందరి యొక్క సహాయ సహకారాలు కావాలని చెప్పని అడిగినప్పుడు తప్పనిసరిగా మా రాష్ట్ర కార్యవర్గం ఆమోదం కూడా తెలిపారండి. మీరు భవిష్యత్తులో బీసీలకి నష్టం జరగకుండా ఎప్పుడైనా సరే మీరు బీసీలకి వెన్నుదన్నుగా ఉండాలి. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు. అలాంటి పార్టీని మనం భవిష్యత్తులో కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని వారికి కూడా మేము తెలియజేశాము. ఆ క్రమంలోనే మేము విజయవాడ గుంటూరు మధ్య మహాత్మా జ్యోతిరావు పూలే స్మృతివనాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేయమని మేము అడగటం కూడా జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మహాత్మా అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనాన్ని విజయవాడలో ఏర్పాటు చేశారు. ఆ క్రమంలో ఇక్కడ కూడా చేయాలంటే తప్పనిసరిగా చేద్దామని చెప్పారు. అదేవిధంగా ఒక చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన కొనసాగిస్తూ ఉండే మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి అరాచకాలు కానీ, మరి మట్టి మాఫియా, మరి లిక్కర్ వ్యాప మాఫియా, అనేక రకాల భూ కబ్జాలు రకరకాలుగా జరుగుతున్నటువంటి పరిస్థితిని విసిగి వేసారిపోయారు బలహీన వర్గాలు. మానభంగాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా మాఫియా జరుగుతూ ఉంది, గంజాయి, రకరకాలుగానటువంటి యువత అంతా కూడా పూర్తిగా సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితిలో, ఈ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళేటువంటి పరిస్థితిలో ఈ రోజున దిగజారినటువంటి పరిస్థితి. ఇవాళ బలహీన వర్గాలకు చెందిన వాళ్ళకి అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒక కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ కంప్లైంట్ని కూడా రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి న్యాయం చేద్దామనేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో అనేక బలహీన వర్గాల మీద దాడులు జరిగితే కనీసం ముఖ్యమంత్రి గారు మరి స్పందించి ఈ రాష్ట్రంలో ఇట్లా జరుగుతూ ఉంది, బలహీన వర్గాలపై దాడులు ఆపండి అనేటువంటి ఒక్క మాట కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఇవాళ సామాజిక న్యాయము సామాజిక న్యాయం అని చెబుతా ఉన్నారు. ఏమంటే ఏదో పది మంత్రుల్లో లేకపోతే నాలుగు ఎమ్మెల్సీలో ప్రజలు రాజ్యసభలో ఇస్తే సామాజిక న్యాయం కాదండి. సమాజంలో బలహీన బడుగు వర్గాల వారు జనాభా నిష్పత్తి ప్రకారంగా సమస్త రంగాల్లో వారికి సరైనటువంటి వాటా దక్కిన రోజునే దాన్ని సామాజిక న్యాయం అంటారు. ఇవాళ నేను అందుకే ఎందుకంటే ఇప్పుడు చెబుతాను సామాజిక న్యాయం అనేది దాని మీద చెబుతా ఉన్నాను. నెల్లూరులో ఒక బీసీ అభ్యర్థి మంత్రిగా చేసి ఎమ్మెల్యేగా చేసేటువంటి వ్యక్తిని పల్నాడు జిల్లా పంపించారు. అదేవిధంగా మరి రామచంద్ర యాదవ్ అని చెప్పని పుంగనూరులో పోటీ చేస్తూ ఉంటే ఎంత అరాచకం సృష్టిస్తున్నారండి, ఏ విధంగా దుర్ దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇదేనా సామాజిక న్యాయం అంటే? సామాజిక న్యాయం వాళ్ళకి మీరు ఇచ్చే మర్యాద గౌరవం ఇదేనా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ సామాజిక న్యాయం అన్నారు. ఒక senior I A S officer Maddada Ravichandra దాదాపు తొమ్మిది మాసాల నుంచి ఈ రోజు వరకు కూడా ఆయనకి సరైనటువంటి పోస్టింగ్ ఇవ్వాల. ఆయన చాలా నిజాయితీపరుడు, చాలా ఉన్నతమైనటువంటి ఆశయాలతో ముందుకెళ్ళేటువంటి వ్యక్తి. అదేవిధంగా ఎస్సీ సోదరుడు మరి రాజశేఖర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, నెల్లూరు జిల్లాలో ఒకసారి కలెక్టర్ చేశాడు. ఆయన కూడా ఈరోజు తొమ్మిది ఎనిమిది మాసాలు అవుతూ ఉంటే వారికి కూడా ఈ రోజు ఇంతవరకు పోస్టింగ్ ఇవ్వాల. నా ఎస్సీ అంటాడు, నా బీసీ అంటాడు, నా మైనార్టీ అంటాడు. వాళ్ళ ముఖ్యమైనటువంటి నాయకులు వాడు ఆ విధమైనటువంటి ఆఫీసర్లు ఉంటే వారికే సరైనటువంటి సామాజిక న్యాయం చేయలేనటువంటి వ్యక్తులు ఈ సమాజంలో ఎంతవరకు మీరు న్యాయం చేస్తారు అనేటువంటిది ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి ఆ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ మరి దేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి అనేది ఒక అంశం, అదేవిధంగా అభివృద్ధి అనేది అసలు కుంటుపడిపోయింది. ఈ రోజు వరకు కూడా మనకు రాజధాని ఎక్కడ అని చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, మరి పోలవరం ప్రాజెక్టు ఆంధ్రుల ఆశాజ్యోతి అది. ఎందుకంటే అలాంటి ప్రాజెక్టుని మరి కేంద్రం కూడా ఆ విధమైనటువంటి పరిస్థితిలో అనేక రకాల కోటాను కోట్లు డబ్బులు ఇస్తే ఆ ప్రాజెక్టు కూడా అదేవిధంగా మరి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం పూర్తిగా విఫలమైపోయింది. ఈ రాష్ట్రాన్ని మరి అంధకారంలోకి నెట్టేశారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని స్ఫూర్తిని నమ్ముకుని ఈ బలహీన బడుగు వర్గాలు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఓట్లేసి మంత్రులు చేసి ఎమ్మెల్యేలు చేసి ముఖ్యమంత్రులు చేస్తే ఈ రోజున ఈ పరిస్థితి కొనసాగుతూ ఉందంటే ఎంతో తలతో మన సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి ముఖ్యమంత్రిగా మరి మన్ననలు పొందినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఏ విధంగా ఇవాళ ఇబ్బందులకు గురి చేశారో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అతలాకుతలం చేశారో, అలాంటి వ్యక్తి కావాలి అని చెప్పని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఎందుకంటే మేము రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతూ ఉన్నాం, ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ప్రభుత్వం మారిపోవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాలని చెప్పని ఆలోచనతో ఈ రోజున అనేక రకాలైనటువంటి బలహీన బడుగు వర్గాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మరి ఒక సినీ నటుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ఒక మంచి జరగాలి, యువతకు మంచి జరగాలి, అందరూ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అందరూ పాడి పంటలతో అభివృద్ధి చెందాలని ఒక సంకల్పంతో ఆశయంతో ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టి ముందుకొస్తే పొద్దు గూగులు వేధింపులు, పొద్దు గూగులు ఆయన్ని తిట్టుడు, పొద్దు గూగులు కొట్టుడు, ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అసలు ఏమనుకుంటున్నారు, ఏ విధంగా మనం ముందుకు వెళ్తున్నామో ఒక్కసారి కూడా మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇవాళ మరి పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి స్టేజ్ని ఆయన కూడా కిందకు దిగొచ్చి రాష్ట్ర ప్రయోజనం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన కూడా ఒక మెట్టు దిగి ఈ రోజున మరి సమాజంలో మరి ఎంతో తిరిగి ఈ కూటమికి రావాలనే ఆలోచనతో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఎంతో కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి అండదండగా ఉండాలంటే నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం మన అండదండ కూడా కావాలి. ఎందుకంటే మరి అక్కడి నుంచి అనేక రకాలైనటువంటి అవంతరాలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు అందించే విధంగా వారిని కూడా మరి కలుపుకొని ఒక కూటమిగా, ఎన్డీఏ కూటమిగా ప్రవేశించి ఈ రాష్ట్రంలో బలహీన బడుగు వర్గాల సంక్షేమ కొరకు కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప లేకపోతే లేదనేటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించారు. రేపు అత్యధికమైనటువంటి మెజార్టీతో ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాడు కూడా విషయం కూడా తెలియజేస్తూ మరి పెద్దలు గౌరవనీయులు నారాయణరావు గారు వారి సంగతి తెలియనటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు. ఎందుకంటే మరి చిన్నతనంలోనే ఒక చిన్న కుటుంబం నుంచి జన్మించి మరి ఒక స్కూల్ టీచర్గా పనిచేస్తూ ఈ రాష్ట్రంలో వేలాది మంది లక్షలాది మందికి విద్యాబోధన నేర్పించి ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, ఇంజనీర్ని, కలెక్టర్ని చేసినటువంటి ఘనత గలటువంటి మరి నాయకుడు నారాయణ గారు గతంలో కూడా మున్సిపల్ మినిస్టర్గా కూడా చేశారు. గతంలో నెల్లూరు ప్రజలు ఆదరించారు. అదేవిధంగా ఆయన కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి, అనేక రకంగా కేసులు పెట్టి, అనేక రకంగా జైలు పంపించే కార్యక్రమం మరి కక్షపూరితంగా ఈనాడు కార్యక్రమం చేస్తూ ఉందంటే మనందరూ కూడా పెద్దలు విజ్ఞతతో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నారాయణ గారిని మరి అత్యధికమైనటువంటి మెజార్టీతో నెల్లూరు ప్రజలు గెలిపించబోతా ఉన్నారు. రేపు మళ్ళీ కేబినెట్లో కూడా ఆయన మంత్రి కాబోతా ఉన్నారు. దీన్ని ఈ నెల్లూరు ప్రజలు చేసుకున్నటువంటి పౌర సంస్కృతం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, ఇవాళ అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా నారాయణ గారిని ఈ నెల్లూరు శాసనసభ్యుడిగా మనం చేసుకున్న రోజున నెల్లూరు ప్రజలందరూ కూడా మంచి సుఖశాంతులతో ఉంటారు. మన అందరూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి ఉంటానికి అవకాశం ఉంటుంది కనుక అదేవిధంగా మరి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన కూడా ఒక విజన్ ఉన్నటువంటి వ్యక్తి.
ప్రభాకర్ రెడ్డి.
అదే విధంగా ఆధ్యాత్మికంగాను రకరకాలుగా మరి రాష్ట్రంలో ఉపయోగపడే విధంగా మంచి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి పార్లమెంటు సభ్యుడైతే పార్లమెంట్లో కూడా అన్ని విధాలు కూడా మన సమస్యల మీద గళమెప్పటానికి అవకాశం ఉంటుంది. అలాంటి వ్యక్తిని కూడా మనం గెలిపించుకోవాలి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో మరి గత ఏడు సీట్లు ఎనిమిది సీట్లు ఉన్నాయి ఈ పార్లమెంటు పరిధిలో. అందరినీ కావూరి చంద్రమోహన్ రెడ్డి గారు చంద్రమోహన్ రెడ్డి గారు ఇంకా చాలామంది వ్యక్తులు మరి వాళ్ళందరినీ కూడా అత్యధికమైనటువంటి మెజార్టీతో మనం గెలిపించుకుంటే భవిష్యత్తులో మంచి పరిపాలన అవటానికి అవకాశం ఉంది. ఎన్డీఏ కూటమిని అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పని రాష్ట్ర అధ్యక్షుడిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అయ్యే దిశగా మనందరం అడుగులు వేయాలని చెప్పని మరి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికి కూడా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై పూలే. మేము మేము పిలుపునిచ్చే ముందే వాళ్ళే చెబుతున్నారు, ఈ రాష్ట్రం అంతా కూడా అధోగతి పాలైంది, రాష్ట్రంలో అస్తవ్యస్తంగా ఉంది, పరిపాలన కుంటుపడిపోయింది. మరి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇవాళ ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా మొత్తం టోటల్గా మరి గవర్నమెంట్ లాగేసుకుంటుంది. మేము సర్పంచులుగా గెలిచామే కానీ ఉత్సవ విగ్రహాల్లాగా ఉన్నాం. మాకు కాఫీ తాగితే కూడా డబ్బులు లేవు, బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేవు. అదేవిధంగా మరి మౌలిక వసతులు, డ్రైనేజీ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఏ రకమైన అభివృద్ధి జరగకపోవటానికి ప్రధానమైనటువంటి కారణం అది కూడా ఒకటని చెప్తా ఉన్నా. ప్రజలు చెప్పేది, మేము చెప్పటం కాదు, ప్రజలు చెప్పేది. అదేవిధంగా గతంలో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఒకటి రద్దు చేశారు. బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంటే ఆ కార్పొరేషన్ ద్వారా మరి ప్రజలందరికీ చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకో వాళ్ళకి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల రూపాయలు కూడా లోన్ ఇచ్చేవాళ్ళు, దాంతో సబ్సిడీ మనీ మా మనీ ఇచ్చేవాళ్ళు. రకరకాలుగా చేతి వృత్తుల వాళ్ళకి అధికంగా ఉండేటువంటి విషయం కూడా మీ ద్వారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
కంక్లూజన్కి రావడం జరిగింది. ఈ స్టేట్లో జరిగేటువంటి అటు బీసీలకి ఏమాత్రం గ్రోత్ ఇస్తుంది, ఏ పార్టీ ఇస్తుంది అనే దానిపైన డీప్ డిస్కషన్ చేసిన తర్వాత టోటల్గా బీసీ సంక్షేమ సంఘం కూటమికి సపోర్ట్ చేయాలని డిసైడ్ చేసింది.
వద్దులే వద్దులే వద్దు వద్దు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేశన శంకర్రావు గారు నెల్లూరు జిల్లాకి విచ్చేసిన సందర్భంగా ఈరోజు నెల్లూరులో మన సార్ దగ్గర ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మా శంకర్రావు సారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.